ప్రకృతి దేవతలు కాబట్టి, ప్రకృతి మించింది అంటే ఊరూర్లో ఉండే దేవతల నమ్మకాలను, ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి.
ప్రకృతి దేవతలు కాబట్టి
ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది, అప్పుడు వాళ్ళకు వ్యతిరేక, అప్పుడు ఉన్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది.
అరే
కానీ ఇప్పుడు అందరూ అందరూ
ఇప్పుడు అందరు అక్క చెల్లెలు, అందరు అందరు అక్క చెల్లెలు అనుకుంటారు. అమ్మ బిడ్డ తల్లి బిడ్డలు అంటే కదా, అందరు జనరల్ సమ్మక్క సారక్క అంటే ఏమనుకుంటారు అంటే అక్క చెల్లెలు అందరు సినిమా కానీ లేదా బయట కూడా ప్రొజెక్షన్ తప్ప అసలు సమ్మక్క సారక్క అంటే అక్క చెల్లెలు అనుకుంటారు.
అవును, తల్లి బిడ్డలు యుద్ధం, అవును, ఆ సినిమా అట్లా తీసారు కానీ కాదు కాదు, అవును, లేదు లేదు, తల్లి బిడ్డలు, తల్లి బిడ్డలు,
సమ్మక్క సారక్క అంటే తల్లి బిడ్డలు జరిగిన పోరాటంలో జరిగిన వ్యవస్థ అసలు ఏం చెప్పు మాట.
అవును. అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా. అటు కూడా మన గోదావరి ఆ ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే. అంటే కప్పం కట్టమనేది అంట, పన్నులు పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు.
కరువు కరువు
ఈ కరువులో మేము కప్పం కట్టలేము, మేము తినడానికే దొరుకుతలేదని మన సామంతరాజు మేడరాజు ఉండే అన్నట్టు, మన ట్రైబల్ ఆదివాసి గిరిజనుడు.
గిరిజనుడే గిరిజనుడే కానీ రాజకీయంలో సామంతరాజు. ఎప్పుడు వెనకటికి ఇదే కదా సామంతరాజు.
వీళ్ళకి
మీకు సామంతరాజులు ఆరు జమీందారులు జాగీర్దారులు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందు అంతా కూడా వాళ్ళది ఉండే రాజ్యం.
అవును వసూలు చేసి, అవునవును,
మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో విలీనమో వాళ్ళంతా కాంగ్రెస్ నాయకులే, ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయి మళ్ళీ ఇప్పటికీ అలాగే వస్తున్నారు. దాని తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది. మళ్ళీ ఆన ఆనాడేమో మనం భుక్తి భుక్తి కోసం విముక్తి కోసం అన్నాం.
మళ్ళా దొరలు వచ్చారు.
ఇలా నీళ్లు నిధుల కోసం ఆనాడేదో జరిగింది, మళ్ళీ ఇలా ఇదే జరిగింది.
ఇదే జరుగుతుంది.
అట్లా
ఆయనను ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు. వీళ్ళ దగ్గరేమో మంచి ఆధునికమైనటువంటి ఆయుధాలు, ఆధునిక ఆయుధాలు, మన దగ్గరేమో బ బల్లలు, బరిసెలు, బాణాలు.
ఆయుధాలు బరిసెలు బరిసెలు
అట్లా కూడా పాపం యుద్ధం చేసిర్రు. మంచిగా కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బరిసెతో పొడిచి ఆమె గుట్టలకు వెళ్ళి ఆ చిలకల గుట్టలో అదృశ్యం అయిపోయింది. ఇక కనపడకుండా ఆమె వాడిన వస్తువులు దొరికినాయి. అట్లా ఆమె దొరకలేదు, అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమభరణి రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు.
అవన్నీ
ఆ నాలుగు రోజులు, ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది.
ఓకే
ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారం అన్నా రాని, బుధవారం స్టార్ట్ అవుతుంది, శనివారం నాడు ఎండ్ అవుతుంది.
ఓకే
అది ఏ తారీఖు అన్నా కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి, బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది, శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు.
మొత్తం మొత్తం
పగిడిద్దరాజు, గోవిందరాజు, ఆ గోవిందరాజు ఏమో సారలమ్మకు భర్త, పగిడిద్దరాజు ఏమో సమ్మక్కకు భర్త, సా సమ్మక్క సారలమ్మ తల్లి బిడ్డ, జంపన్నేమో కొడుకు, సమ్మక్క కొడుకు.
ఈ నలుగురు. ఓకే ఓకే.
అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు. అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అట్లా పడి చనిపోయింది అనేది ఒక కథ. అంటే ఆ వాగు ఉంది కదా, జంపన్న వాగు బ్రిడ్జి అక్కడ, దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగు అని ఉండినట.
అవును చెప్పాను.
ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు జంపన్న వాగు అని వచ్చింది. ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది.
ఓకే,
ఇరవై ఒకటి నాడు సా సారలమ్మ వస్తుంది గద్దె మీదకి, ఇరవై రెండు నాడు సమ్మక్క వస్తుంది, ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు.
ఇరవై మూడు అందరు ఉంటారు, ఇరవై నాలుగు వాపస్.
ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్క వెళ్తుంది, కన్నెపల్లికి సారలమ్మ వెళ్తుంది, గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు. మళ్ళీ అక్కడ వాళ్ళకు గూడులు ఉంటాయి అక్కడ గుట్టలలో. మళ్ళీ అక్కడ ఎక్కడ ఏ వంశస్థులు ఆ వంశస్థులు మన
అప్పుడు ఏడాది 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 కూడా పూజలు అయితే వాళ్ళు ఎవరు హోటల్ పోతారు. అది.
మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు, తిరుగువారం జాతర.